హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Cherry అయితే ఇంటికి వచ్చే దగ్గర నుంచి ఈ టాయ్ అయితే అస్సలు వదలడం లేదు. లాస్ట్ టైం దివాళీ టైంలో అలాగా వీడికి అక్క గిఫ్ట్ చేసిందనమాట. అక్కడ కలకత్తాలో మీరు క్వార్టర్స్ చూసారు కదా, అది ఎంత చిన్నగా ఉంటాయో అక్కడైతే అసలు ఆడడానికి కుదిరేది కాదు. ఇంకేటో అక్కడ ఉన్న లోపల పెట్టేస్తున్నాం కదా అనేసి ఈసారి ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అసలు ఈ బండి వదిలిపెడుతుందే లేదు. మన ఇల్లు కొంచెం స్పేషియస్గానే ఉంటుంది కాబట్టి చక్కగా ఆడుకుంటున్నాడు వాడు. తినడం కానీ ఆడుకోవడం కానీ ఇంక అన్నీ ఆ బండి మీదే. వాడు దాని మీద ఆడుకుంటూ ఉంటే మేము తినిపిస్తూ ఉండాలి. ఇంటికి వస్తే పిల్లలే కాదండి, నేను కూడా చాలా రిలాక్స్గా ఉంటాను. ఎందుకంటే ఇంటి వర్క్ కూడా నేను అత్తయ్య కలిపి చేసుకుంటాం. మొత్తం నేను అలా ఏం చేయడం అలా ఏం ఉండదు. చాలా వరకు అత్తమ్మే చేస్తుంది, నేను కొంచెం పై పైన వర్క్ అయితే చేస్తాను. అసలు వంట చేసే పని ఉండదు కాబట్టి అసలు సగం పనే ఉండదు, ఎందుకంటే వంట అదంతా అత్తయ్య చూసుకుంటారు. ఈరోజైతే మా రిలేటివ్స్ అందరూ వస్తున్నారు. ఎందుకంటే ఈ వీక్లో మేము తిరుపతి వెళ్ళాలనుకున్నాం కదా, అందుకని మా రిలేటివ్స్ అంతా వస్తున్నారు. ఎవరికన్నా ఐస్ క్యూబ్స్ అలా తీసుకునే అలవాటు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి ఇక్కడ ఐస్ క్యూబ్స్ కోసం అయితే పెడుతున్నాను. నేను ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మనం ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు అయితే మనకి ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకు చూసుకొని తీసుకుంటే బెటర్ అనమాట. నేను ఈ ఫ్రిడ్జ్ అవి పర్చేస్ చేసేటప్పుడు నాకు ఇంత నాలెడ్జ్ లేదనమాట. ఏదైనా వస్తువు తీసుకుంటే ఇప్పుడు ఒకటికి 10 సార్లు నేను క్రాస్ చెక్ చేసుకుంటాను, వాటి గురించి రివ్యూస్ అన్నీ తెలుసుకుంటాను, వాటి యూజెస్ చూసుకొని ఇప్పుడు తీసుకుంటాను. ఇది తీసుకున్నప్పుడు అంత ఐడియా లేదు, ఎందుకంటే ఇది స్క్రీన్ కదా, టచ్ కదా, మనకు అంత అవసరం ఉండదు. అలాగే ఇదేంటంటే పెరుగు రెడీ చేస్తారు కదా కర్డ్ మాస్టర్, అది తీసుకున్నాము. అది అనవసరంగా తీసుకున్నాం. మామూలుగా మన ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే ఎప్పటికప్పుడైతే ఫ్రెష్గా మనం పెరుగు పెట్టుకుంటాం. ఇలాగా ఫ్రిడ్జ్లో ఆప్షన్ వచ్చేది అవసరం లేదు. కానీ అంత ఐడియా లేదనమాట అప్పుడు, ఇది ఎందుకు అనవసరం కదా అనేసి. ఎందుకంటే మనం ఈ ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు ఈ పాటుకు కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే మనం పే చేస్తాం కదా ఫ్రిడ్జ్కి పెట్టే అమౌంట్తో. అందుకని ఏదైనా ఒక వస్తువు తీసుకున్నప్పుడు అది ఎంతవరకు మనం యూజ్ చేస్తాము, ఎంతవరకు మనకు అవసరం ఉంది అనేది మనం చూసుకొని తీసుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు దీనికి ఆ టచ్ ఉంది, ఆ టచ్ అసలు టచ్ కూడా చెయ్యరనమాట. అది ఎలా అయితే సెట్టింగ్ ఉందో సేమ్ అదే యూజ్ చేస్తాము. ఒకవేళ అలా యూజ్ చేసే వాళ్ళైతే అలాంటివి ప్రిఫర్ చేయడం బెటర్ అనమాట. అలాగే మనం పెరుగు బయటే తోడు పెట్టుకుంటాం, ఫ్రిడ్జ్లో ఏం తోడు పెట్టుకోం కాబట్టి అది కూడా వేస్ట్గా అమౌంట్ పే చేసినట్టే వాటికి కూడా. అందుకనేసి ఏమైనా ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఇప్పుడు మనకి యూట్యూబే ఉంది, చక్కగా మనం ఏ ఐటమ్ తీసుకుంటున్నామో దాన్ని టైప్ చేస్తే 100 వీడియోస్ వస్తాయి. ఒకటికి 2 సార్లు మనం క్రాస్ చెక్ చేసుకొని మనకి తీసుకునే వస్తువు ఎంతవరకు అవసరమో అంతవరకు అమౌంట్ పే చేసుకుంటే బెటర్ అనమాట. అంటే ఈ ఫ్రిడ్జ్కి ఇప్పుడు 34,000 35,000 మేము పే చేసి తీసుకున్నాం కదా, వేస్ట్గా ఆ టచ్కి అలాగే ఆ కర్డ్ మేకర్కి పెట్టినట్టే కదా. అలాంటి ఫీచర్స్ లేకుండా normal simple double door fridge తీసుకున్నా సరిపోయేది, మాకు తెలియక అలా పెట్టేశాము. అందుకని ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు మనం ఒకటికి 4-5 సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఎంతవరకు యూజో అంతవరకు మనం సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అనమాట. పిల్లలకి హాలిడేస్ ఇచ్చినా కానీ సమ్మర్ వర్క్ అని బోల్డ్ అంత ఇస్తారు. ఇంక ఇంటికి అందరూ వచ్చేసారనుకోండి పిల్లలు అస్సలు మాట వినరు కాబట్టి అందరూ రాకముందే ఒక 2 డేస్ నుంచి నేను ఎంతవరకు అయితే వర్క్ కంప్లీట్ అవుతుందో అంతవరకు అయితే చేయించాను. పైగా స్కూల్కి హాలిడేస్ ఇచ్చే ముందు పాపకంతా ఇవి ఆన్లైన్ క్లాసెసే జరిగాయి అనమాట, స్కూల్కి వెళ్ళింది లేదు. ఇంకా వాటి వర్క్ కూడా అలా మిగిలిపోయిందనమాట.
అది కూడా మెల్లిగా అయినంత వరకు అయితే చేయించేశాను. ఇంక ఇంటికి వస్తే పిల్లలు మనం ఎంత హ్యాపీగా ఉంటామో మనకంటే ఎక్కువ హ్యాపీగా హస్బెండ్స్ అయితే ఉంటారు. ఎందుకంటే ఈ ఆర్మీ వాళ్ళకి సపరేట్గా హాలిడేస్ ఏమి ఉండవు కదా, మనం తీసుకునే ఆ 3 months ఆ 60 days leave వాటిలోనే హాలిడేస్ ఉంటాయి. అలాగే మనకు సండే అనో లేకపోతే ఏదైనా ఫెస్టివల్ అనో అలాగే వీళ్ళకి హాలిడేస్ ఏమి ఉండవు. వీళ్ళకి యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. రన్ అవి మామూలుగా బీపీటీలు అని అవని ఇవని డ్యూటీస్ అని నైట్ డ్యూటీస్ అని ఇలా చాలానే ఉంటాయి కదా. ఇంటికి వస్తే ఇవేమీ చేసే వర్క్ ఉండదు కాబట్టి వీళ్ళకి చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. అదే రోజైతే ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. నేను పుట్టాక ఫస్ట్ టైం ఓటేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల్లో నాకు ఓటర్ ఐడి అయితే లేదు, ఇంకా అలా చేయించలేదనమాట. అలా డిలే అవుతూ ఉన్నది, తర్వాత కుదరలేదు. ఇంకా మ్యారేజ్ అయ్యాక కూడా అక్కడ ఇక్కడ ఉండడం వల్ల సెట్ అవ్వలేదు. ఈసారి మాత్రం ఓటర్ ఐడి ఫస్ట్ టైం చేయించారు. నేను ఫస్ట్ టైం ఓట్ అయిపోతుంది అనమాట. అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాకు తెలీదు. కరెక్ట్గా మేము ఎలక్షన్ టైంకి వచ్చాం కాబట్టి ఈసారి ఓటేసే ఛాన్స్ అయితే వచ్చింది. ఆర్మీ వాళ్ళకైతే వాళ్ళు అక్కడ యూనిట్స్లోనే ఆల్రెడీ మనకంటే ముందే వాళ్ళు ఓటు వేసేస్తారనమాట. ఈసారి నేను కూడా ఓటు వేశాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా వాళ్ళంతా వస్తామన్నారు కాబట్టి నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను వాళ్ళ కోసం అయితే. మెల్లిగా ఒక్కొక్కరికి అయితే స్టార్ట్ అయ్యారు. ఇతనైతే వచ్చేసరికి మా మరిది, అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. అతనికి మ్యారేజ్ చేసుకుంది మా వదిన వాళ్ళ, అంటే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ కూతురే, అంటే ఇద్దరు రిలేషనే. తిను కూడా ఆర్మీలో చేస్తారు, జమ్మూలో ఉంటారు. తిను కూడా వచ్చారు ఈసారి. అలాగే వాళ్ళకొక బుజ్జి పాప అనమాట. ఇంకా వాళ్ళు వచ్చారు కాబట్టి పాపను తీసుకొని వేరే ఊరు నుంచి వచ్చారు కదా అనేసి అత్తయ్య వాళ్ళకి ఎర్ర నీళ్ళు అవి తీసేసింది. అత్తయ్య మొక్కల్లో హ్యాపీనెస్ చూడాలి, ఎవరికైనా అంతే అండి. ఎటు సైడ్ నుంచి ఫ్యామిలీస్ వస్తే అటు సైడ్ నుంచి ఎంత కాదన్నా కానీ ఎంత ఈవెన్ అనుకున్నా కానీ ఆ హ్యాపీనెస్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఇలాగ ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చారు. నెక్స్ట్ అలాగే మా పెద్ద ఆడబిడ్డ, అంటే నేను పిన్ని అని పిలుస్తానంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కూడా వచ్చింది. మేమంతా ఇలా కలిసి అయితే 4 years అవుతుంది. చెప్పాను కదా, ఒకరు కుదిరిన టైంలో ఒకరు కుదరదు అనమాట. వీళ్ళకి లీవ్ ఉంటే మాకు లీవ్ ఉండదు, మాకు లీవ్ ఉంటే ఇంకొకరికి లీవ్ ఉండదు. అలాగా పిల్లల కాలేజ్ వల్లనో లేకపోతే వాళ్ళు చేసే జాబుల వలన ఇలాగా ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు కుదిరేది కాదనమాట. ఎలానో ఈసారి అయితే అందరికీ సెట్ అయిపోయింది. ఇంకా అదే మాట్లాడుకుంటున్నాను అనమాట, ఇన్ని సంవత్సరాల తర్వాత చూసాము అనేసి. నెక్స్ట్ అయితే మా చిన్నాడ బిడ్డ మళ్ళీ వాళ్ళ పిల్లలు వచ్చారు. ఆల్రెడీ మా వదిన నిన్న వచ్చి వేరే ఊరంటే మా వదినది పక్కన వేరే ఊరు అనమాట. ప్రజెంట్ అయితే విజయవాడలో ఉంటున్నారు, పక్కన వేరే ఊరు అనమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ వర్క్ చూసుకొని వదిన పిల్లలు వచ్చారనమాట. వదిన పిల్లలు కూడా ఇద్దరు జాబ్ చేస్తుంటారు. ఒకళ్ళు సీఏ ఆడిట్గా చేస్తుంటారు, ఇంకొకరు అగ్రికల్చర్ అనమాట. ఇద్దరు జాబ్ చేస్తుంటారు. కానీ ఎంత మంచి పిల్లలంటే నాకైతే వాళ్ళని చూస్తే అసలు ఈ రోజుల్లో ఎంత మంచి పిల్లలు ఉన్నారా అని అనిపిస్తుంది అనమాట. అంత వాళ్ళు ఉండే బిహేవియర్ కానీ, వాళ్ళ బుద్ధి కానీ, వాళ్ళు ఉండే విధానం కానీ అంత సింపుల్గా ఉంటారు. వాళ్ళు మంచి శాలరీస్ వస్తున్నా కానీ ఎక్కడ ప్రౌడ్ కానీ అలా ఏమీ ఉండదు. చాలా హెల్పింగ్ నేచర్ అనమాట. చక్కగా చాలా కేర్గా చూసుకుంటారు ఫ్యామిలీని అంతా. పాపను పట్టుకొని ఉన్నదేమో మా పెద్ద ఆడబిడ్డ, అంటే మా పిన్ని, మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్క. ఇందాక రెడ్ శారీ కట్టుకొని ఉన్నారు కదా తిను, ఇప్పుడు పూలు అల్లుతుంది కదా తనేమో మా చిన్నొదిన, అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నక్క అనమాట. ఇంకో తినుంది కదా తిను మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ కూతురు, ఇలా అనమాట.
ఇంకా అందరూ వచ్చాక బయటికి వెళ్ళి మంచూరియా తీసుకొని వచ్చారనమాట పిల్లలు. ఇంకా అదే అందరం షేర్ చేసుకుంటున్నాము. నేను చెప్పాను కదండి, మా ఇంట్లో ఏది చిన్నదైనా సరే కనీసం టీ తాగడం కూడా అందరం కలిసే తాగుతాం. మాకు సరదాగా ఉంటుంది. ఇంతమంది వస్తే పని ఉంటుంది అది ఇదని ఏమీ ఉండదు. మా ఆడపిల్లలు కూడా చక్కగా అసలు ఏ మాత్రం పెత్తనం చేయడం కానీ ఇంటి ఆడపిల్లలం అలా అని ఏమీ ఉండదు. వాళ్ళు మాకు ప్లేట్లలో పెట్టిస్తే మేము తింటామన్నమాట. వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. అలాగా అందరం కలిసి వర్క్ షేర్ చేసుకుంటాం. ఎంతమంది ఉన్నా కానీ వంట మాత్రం మా అత్తయ్య ఒక్కతే సింగిల్ హ్యాండ్తో చేస్తుంది. మేము మా వదిన వాళ్ళైతే చక్కగా కూర్చొని ముచ్చట్లు వేసుకుంటాం. మా అత్తయ్య అయితే మా అందరి కోసం 3 పూటలు వండి పెట్టమన్నా వండి పెట్టుద్ది అనమాట. అసలు ఎంతమంది ఉన్నా కూడా మాకు అసలు వర్కే అనిపించదు అనమాట. అలాగా అన్నీ షేర్ చేసుకొని చేస్తూ ఉంటాము. ఇంకా లోపల మంచూరియా పార్టీ జరుగుతుంటే ఒకవైపు మా అత్తయ్య వంటకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మేము ముచ్చట్లాడుకుంటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం కదా. ఈ పిల్లల్ని కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది చూసి. మేము అందరం 2021లో ఏమో చూసాము, 2020నో 21లోనో చూసాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇంక ఈసారి వెళ్ళిపోతే మళ్ళీ ఇంకెప్పుడు కలుస్తాము, అందరు కుదిరి ఇంకెప్పుడు కలుస్తాము. ఇంకా డిన్నర్ కూడా అందరం కలిసే కంప్లీట్ చేసేసాము. గోల గోల ఉంటుందన్నమాట. ఇంకా అందరు డిన్నర్స్ కంప్లీట్ అయిపోయాక ఇలా వరుసగా అన్ని బ్లాంకెట్స్ అన్ని వేసుకొని అందరు వరుసగా పడుకుంటాము. ఇంకా రాత్రి పడుకోవడం టైమింగ్ అనేది ఇంకా కౌంట్ ఉన్నదనమాట. 1 అవుద్దో 2 అయిద్దో ఇలాగా పిల్లలు ఇదంతా గొడవ చేస్తూ ముచ్చట్లాడుకుంటూ ఇలాగా నైట్ అంతా ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం. నిద్రపోవడం తక్కువ, మాటలు నవ్వులు ఎక్కువ అనమాట మా ఇంట్లో. ఈ vlog అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా? ఎంజాయ్ చేస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.